हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే ఈ పొట్టేలు పిల్లలు రైతు అమ్మాలనుకుంటున్నారండి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర అనేది మీకు కనిపిస్తుంది, ఆ నెంబర్ కాల్ చేయవచ్చు. సో బ్రదర్ వచ్చేసి కృష్ణమూర్తి గారు అండి. మన ఛానల్లో చాలా వీడియోస్ అంటే చాలా వీడియోస్ పెడతా ఉంటారు. సో ఆయన బయటికి వెళ్ళేసి పల్లెల్లో ఈ పిల్లలన్నీ ఒక దగ్గర తీసుకుని వచ్చి ఆయన ఫామ్లో ఒక నెల అట్ట పెట్టుకునేసి అమ్ముకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఈ కనిపించే ఎర్ర పొట్టేళ్ళు అనేటివి మొత్తం కట్ట మీద అమ్మాలనుకుంటున్నారు. ఇంట్రెస్ట్ నా పర్సన్స్ నెంబర్ టైటిల్ దగ్గర ఉంది. అలాగే ప్రైస్ అనేది ఫిక్స్డ్ ప్రైస్ కింద చెప్పినారండి ఈ వీడియోలో, బేరం అనేది లేదు. ఇంట్రెస్ట్ నా పర్సన్స్ దగ్గరకు వచ్చి చూడండి అనేసి చెప్పినారు. అంటే అంతకుమించి బేరం చేసే అవకాశం అయితే లేదండి ఇంకా. సో ఇది లైవ్ వెయిట్ వచ్చేసి ఒక్కొక్క పిల్ల 17 నుంచి 25 కేజీల మధ్యలో బరువు అనేది ఉంది. 17 to 25 kgs average live weight each one. So మొత్తం 33 పొట్టెలు అనేవి ఉన్నాయి. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా కుడేరి మండలం ఉడిపిరికొండ విలేజ్ నుంచి. బ్రదర్ పేరు వచ్చేసి కృష్ణమూర్తి అండి. సో 33 పొట్టేళ్ళు 17 నుంచి 25 కేజీల బరువు, ధర వచ్చేసి 14,500 ఫైనల్ ప్రైస్. ఇది ఫిక్స్డ్, ఇంకా బేరం చేసే అవకాశం అనేది లేదు. ఎక్కువ చెప్పి తక్కువ చెప్పి ఇలా లేకుండా. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మాత్రమే కాల్ చేయండి, దగ్గరకు వచ్చి చూసుకునేసి పిల్లలు తీసుకుని పోవచ్చు అనేసి చెప్పినారు. 33 పొట్టెలు ఉన్నాయండి ఇవి. టోటల్ 33 నెంబర్స్ అవి. లైవ్ వెయిట్ आके 17 to 25 kgs का लाइव वेट का जानवर है। नो बार्गेन, बार्गेन तो नहीं है इनका। जोड़ा 14,500 का बता रहे भाई, 14,500 फाइनल प्राइस बता रहे। अगर किसी को भी चाहिए तो नंबर पे कॉल कर सकते हो। खरीब में जाके जानवर देख के आप निकाल सकते हो इनसे। सो I hope video आपको पसंद पड़े।